నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగర్లో మూడు రోజుల క్రితం దళిత మహిళ నెల్లూరు బుచ్చమ్మపై దాడి చేసిన అంబూరు కామాక్షయ్య, వెంకటేశ్వర్లపై కఠిన చర్యలు తీసుకోవాలని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పన్నిటి సుబ్బయ్య మాదిగ డిమాండ్ చేశారు. నెల్లూరు నగరంలోని డాక్టర్ బాబు జగ్జీవన్ రావు భవన్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నెల్లూరు బుచ్చమ్మ ఓ రైస్ మిల్లులో గుమాస్తాగా పనిచేస్తుందని, బియ్యం దళారీలా వ్యవహరించే అంబూరు కామాక్షయ్యకు పెద్ద మొత్తంలో నగదు లావాదేవీలు ఉన్నాయని, ఈ నగదు లావాదేవీల్లో తేడాతో కక్ష పెట్టుకుని కామాక్షయ్య శివరాత్రి రోజు నెల్లూరు బుచ్చమ్మపై పైశాచికంగా దాడి చేశారన్నారు. దీనిపై నెల్లూరు బాలాజీ నగర్లో కేసు కూడా నమోదు చేశారని, అయితే నిందితులకు తెలుగుదేశం పార్టీ నాయకులు మద్దతు తెలుపుతున్నారని విమర్శించారు. S C, S T, B C minority united forum నేతలు తేగ రావేంద్ర రాఘవేంద్ర విజయ్ కుమార్ మాట్లాడుతూ, దళిత మహిళలకు తక్షణ న్యాయం చేయాలని, లేకపోతే తామంతా పోరాటం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఆనంద్ రావు, పలికిలి చెన్నయ్య, డానియల్, అమర్నాథ్, దయాకర్ తదితరులు పాల్గొన్నారు.
నిజమ్మ నా పేరు, టీడీపీలో పనిచేస్తాను. కానీ నేను రైస్ మిల్లో గుమస్తాగా పనిచేస్తాను. ఆడ వచ్చి అబ్బూరు కామయ్య వర్క్ వేసేవాడు. నా దగ్గర తొమ్మిది లక్షల దాకా డబ్బులు తీసుకున్నాడు. డబ్బులు తీసుకున్న తర్వాత డబ్బులు అడగనాటి నేను వెళ్తుంటే ఎన్టీఆర్ నగర్లో చేరి నా ఆటో ఫాలో అయ్యి ఆటోకి అడ్డం బండి పెట్టి వెంకటేశ్వర అనే వ్యక్తి, ఈ అబ్బూరు కామయ్య ఇద్దరు నన్ను చంపడానికి ప్లాన్ చేశారు. నేను ఇదే మాటను తీసుకోపోయి పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాను. అడ్మిట్ అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడంతా దెబ్బలు ఉన్నాయి. పెద్ద హాస్పిటల్కి పోయేసి చూపించుకొని వచ్చి నేను పోలీస్ స్టేషన్కి వచ్చాను మా ఆయన ద్వారా. మా ఆయన తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో పెడితే రాత్రి పన్నెండు గంటల దాకా పెట్టుకున్నారు. చిన్న సెక్షన్లో పెట్టి ఆ ఎఫ్ఐఆర్ కట్టి నన్ను రాత్రి ఒంటి గంటప్పుడు ఇంటికి పంపించారు. తెల్లారి వచ్చే లోపల అబ్బూరు కామయ్యని తీసుకొచ్చి ఆ కేసులో పెట్టి పెట్టి తర్వాత అబ్బూరు కామయ్యని ఒక్క నిమిషం కూడా ఉండకుండా ఈ తిరుమల నాయుడు అనే వ్యక్తి వచ్చి ఐదు నిమిషాల్లో విడుదల చేసుకొని, ఇదే కేసు చిన్న కేసు, తప్పుడు కేసు ఇది అని చెప్పి తీసుకొని వెళ్ళిపోయాడు. నాకు అయితే న్యాయం జరగలేదు. నేను ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకొని వెళ్ళాను. ఎమ్మెల్యే ఏమంటే నన్ను డిఎస్పీకి ఫోన్ చేస్తాను వెళ్ళమ్మా అన్నాడు. చేసింది నాకు నాకు ఏ దిక్కు లేదని మా క్యాస్ట్ వాళ్ళని, మా దళితులను తీసుకొచ్చి నేను మీడియా ముందు పెడుతున్నాను. నాకు న్యాయం చేయమని నేను మా క్యాస్ట్ వాళ్ళని కోరుకుంటూ వాళ్ళకి అందరికీ నమస్కారం ఇస్తున్నాను.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పదిహేను డివిజన్ సంబంధించిన నెల్లూరు బుజ్జమ్మ అనే ఒక మాదిగ మహిళ ధనలక్ష్మీపురం రైస్ మిల్లులో అక్కడ గుమస్తాగా పనిచేసుకుంటూ జీవనం సాగిస్తూ ఉంది. అదే రైస్ మిల్లుకి అంబూరు కామయ్య అనే వ్యక్తి అదే రైస్ మిల్లుకి ఒడ్లు తోలుతూ అక్కడ రైస్ వ్యాపారం చేసుకుంటూ వీళ్ళిద్దరికీ కొంత పరిచయాలు ఏర్పడినాయి. ఆ పరిచయంలో భాగంగానే ఈమె నెల్లూరు బుజ్జమ్మ గారు ఒక మాదిగ మహిళ, అతనికి అతను ఇక్కడే వర్క్ చేస్తున్నాడు, ఇక్కడే వడ్లు స్టాక్ చేస్తున్నాడే, నాకు వడ్లు నేను కొన్నానమ్మా, నాకు కొంత డబ్బు ఇస్తే నీకు వడ్డీ వేసి ఇస్తానని చెప్పి ఆమె కాడ అప్పుడప్పుడు డబ్బులు తీసుకుంటూ ఆయనకి మళ్ళా తిరిగిస్తూ, అదేవిధంగా ఆమె కాడ ఎక్కువ అమౌంట్ తీసుకొని తొమ్మిది లక్షల రూపాయలు తీసుకొని ఆమె నాకు డబ్బులు కావాలి సార్, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని చెప్పిన దానికి ఒక మహిళని రోడ్డు మీద పడేసి అందరూ చూస్తుండగానే ఒక మహిళ, మాదిగ మహిళని రోడ్డు మీద పడేసి ఒక రాడ్డుతో ఆటోలో పడేసి దారుణంగా కొట్టడం జరిగింది. అది చాలా దారుణమైన విషయము. కానీ ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉండే లోకల్ లీడర్సు, ఇది జరిగిన విషయం ఎక్కడంటే నెల్లూరు సిటీ పరిధి ఎన్టీఆర్ నగర్ పరిధిలో జరిగింది. అందువలన అక్కడ బాలాజీ నగర్ స్టేషన్ పరిధిలో ఈ కేసు వస్తుంది. అక్కడ ఇమీడియట్గా కేసు సిఐ గారు అక్కడ కోటప్పకొండకి డ్యూటీలో వెళ్ళినా కానీ ఇమీడియట్గా సిఐ గారు దృష్టికి తీసుకొస్తే ఆ కేసు కట్టడం కూడా జరిగింది. ఆ కేసు కట్టడం కూడా జరిగింది. కానీ ఆ కేసు కట్టిన కానించి ఈ నెల్లూరు బుజ్జమ్మకి అనేక అనేక విధాలుగా బెదిరింపులు వస్తూ ఉన్నాయి. నువ్వు కేసు కానీ వాపసు తీసుకోకపోతే కొట్టడం కాదు, నీ ప్రాణాలు తీసేస్తామనే విధంగా నెల్లూరు బుజ్జమ్మని అనేక రకంగా అనేక రకాలుగా బెదిరింపులు పాల్పడుతున్నారు. ఏమాత్రం దీన్ని నెల్లూరులో ఉండే దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు, బీసీ సంఘాలు, All India S C S T B C minority forum అన్ని సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇమీడియట్గా ఆ కామాక్షయ్యని అరెస్ట్ చేసి అతనికి ఆమె బుజ్జమ్మకు రావాల్సిన డబ్బులు ఇమీడియట్గా ఇప్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా.
నెల్లూరు ఎక్కువ అమౌంట్ తీసుకొని తొమ్మిది లక్షల రూపాయలు తీసుకొని ఆమె నాకు డబ్బులు కావాలి సార్, నా డబ్బులు నాకు ఇచ్చేయండి అని చెప్పిన దానికి ఒక మహిళని రోడ్డు మీద పడేసి అందరూ చూస్తుండగానే ఒక మహిళ, మాదిగ మహిళని రోడ్డు మీద పడేసి ఒక రాడ్డుతో ఆటోలో పడేసి దారుణంగా కొట్టడం జరిగింది. అది చాలా దారుణమైన విషయము. కానీ ఇంకో విషయం ఏంటంటే అక్కడ ఉండే లోకల్ లీడర్సు, ఇది జరిగిన విషయం ఎక్కడంటే నెల్లూరు సిటీ పరిధి ఎన్టీఆర్ నగర్ పరిధిలో జరిగింది. అందువలన అక్కడ బాలాజీ నగర్ స్టేషన్ పరిధిలో ఈ కేసు వస్తుంది. అక్కడ ఇమీడియట్గా కేసు సిఐ గారు అక్కడ కోటప్పకొండకి డ్యూటీలో వెళ్ళినా కానీ ఇమీడియట్గా సిఐ గారి దృష్టికి తీసుకొస్తే ఆ కేసు కట్టడం కూడా జరిగింది. ఆ కేసు కట్టడం కూడా జరిగింది. కానీ ఆ కేసు కట్టిన కానించి ఈ నెల్లూరు బుజ్జమ్మకి అనేక అనేక విధాలుగా బెదిరింపులు వస్తూ ఉన్నాయి. నువ్వు కేసు కానీ వాపసు తీసుకోకపోతే కొట్టడం కాదు, నీ ప్రాణాలు తీసేస్తామనే విధంగా నెల్లూరు బుజ్జమ్మని అనేక రకాల అనేక రకాలుగా బెదిరింపులు పాల్పడుతున్నారు. ఏమాత్రం దీన్ని నెల్లూరులో ఉండే దళిత సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంఘాలు, బీసీ సంఘాలు, All India S C S T B C minority forum అన్ని సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇమీడియట్గా ఆ కామాక్షయ్యని అరెస్ట్ చేసి అతనికి ఆమె బుజ్జమ్మకు రావాల్సిన డబ్బులు ఇమీడియట్గా ఇప్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా నెల్లూరు బుజ్జమ్మను కొట్టిన దాంట్లో ఎవరెవరు పాత్ర ఉందో, ఎవరెవరు ఆవిడ కావాలని కొట్టించారో వాళ్ళందరి మీద కూడా ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే నెల్లూరు బుజ్జమ్మకి న్యాయం జరగకపోతే జిల్లా వ్యాప్తంగా కూడా దీన్ని అన్ని దళిత సంఘాలు, అన్ని సంఘాలు కలుపుకొని, బీసీ సంఘాలు కూడా కలుపుకొని భారీ ఎత్తున కూడా ఉద్యమం చేసేదానికి కూడా మేము వెనకాడమని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ నెల్లూరు బుజ్జమ్మ జరిగిన సంగతిని నెల్లూరు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారి దృష్టికి, అదేవిధంగా నెల్లూరు రూరల్ శాసనసభ్యులు సీతారెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, అదేవిధంగా జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకొచ్చి ఆయన న్యాయం జరిగేంత వరకు మేమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
చెప్పింది చెప్పకూడదు, ప్లీజ్ ప్లీజ్ లిజన్.
ఎఫ్ఐఆర్.
మాట్లాడి మరి నేను మళ్ళీ.
ఓకేనా? మీ పేరు చెప్పండి.
దళితుల పట్ల అదో రకంగా చూస్తేనే కేసు అని చట్టం చెప్తుంది. మరి నెల్లూరు బుజ్జమ్మని పశువులు కొట్టినట్టు కొట్టాడు.
ఎవరైనా ఆ వీడియో చూస్తే ఆ దుర్మార్గుని చంపేయాలనేటట్టు ఆ వీడియో ఉంది. అంత దుర్మార్గంగా ఒక మహిళ, అందున ఒక మహాదిగ మహిళ, ఆ మహిళను పట్టుకొని చచ్చిపోయేటట్టు కొట్టాడు దుర్మార్గుడు. ఒకవేళ తగలని చోట తగిలుంటే చచ్చిపోయేది వాటికి. అలాంటి దారుణమైనటువంటి ఘటన జరిగితే అతను ఈరోజు హ్యాపీగా బయట తిరుగుతున్నాడు. అతని మీద చర్యలు లేవు, అతని మీద ఎటువంటి యాక్షన్ లేదు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను నేను. వాస్తవంగా ఈరోజు నా మహిళ టీడీపీని గెలిపించింది. టీడీపీని గెలిపిస్తే మీరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ ఇదా? మరి ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు, చోటా నాయకుడు, తను అతన్ని తీసుకుని వెళ్ళిపోయాడు. అతను ఆవిడ ముందు వెళుతూ, అదే నాకు పదే పదే చెప్పి ఏడ్చింది ఆవిడ, నా కళ్ళ ముందుర అతను తీసుకుపోతూ కాళ్ళు ఎగరేశాడని. అరే ఫూల్, అరే దుర్మార్గుడా, నువ్వు మనిషి అంటరా? నిన్ను వైసీపీ వాళ్ళు కొట్టి చావు బతుకుల్లో ఉన్నప్పుడు నీ విషయంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ముందుకొచ్చి నీకు న్యాయం జరిగేటట్టు చేశారు కదా. మరి ఆమె నా ప్రాణం కదా, నీదే నా ప్రాణం? దుర్మార్గుడా, నువ్వు మనిషి అంటరా? ఆ మహిళకు న్యాయం చేయకపోతే మేము ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాము. అంతేకాదు, ఈ రోజున ఆ మహిళ పడుతున్న బాధను మేము కళ్ళారా చూస్తున్నాం. మరి వైసీపీ ప్రభుత్వం ఓడిపోయింది, టీడీపీ గెలిచిందని దానికి కారణం ఏంటి? వైసీపీ చేసిన అరాచకాలు, దుర్మార్గాలు. మరి అవే దుర్మార్గాలు, అవే అరాచకాలు మీరు చేస్తున్నారు ఇప్పుడు. మరి మళ్ళీ ఎలక్షన్లు ఉన్నాయి, జాగ్రత్త. టీడీపీ ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నా, ఇవా మీరు చేసే కార్యక్రమాలు? మిమ్మల్ని గెలిపించుకుని, అత్యధికంగా గెలిపించుకుని ముఖ్యమంత్రి చేస్తే ఈరోజు మీ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి దుర్మార్గాలు చూస్తున్నారు కదా, నేను తీవ్రంగా ఖండిస్తున్నా. అంతేకాదు, ఈరోజు దళితులకు రక్షణ లేకుండా పోయింది. చాలా దుర్మార్గంగా, చాలా నీచంగా, నికృష్టంగా ప్రవర్తిస్తున్నారు గెలిచేసరికి. మరి ఒక మాట అడుగుతున్నాను, ఈ రోజున వరుస పెట్టి వైసీపీ నాయకుల్ని అరెస్ట్ చేస్తున్నారు కదా, ఎందుకని? మిమ్మల్ని తిట్టారని, పవన్ కళ్యాణ్ తిట్టారని, లోకేష్ని తిట్టారని, చంద్రబాబు గారిని తిట్టారని కదా. మీకు తిడితేనే అంత బాధ, అంత కోపం, అంత ఆవేశం వచ్చి జైల్లో పెడతాడు కదా. ఆమెను చావు బతుకులు చచ్చేటట్టు కొట్టారే, ఆమె ప్రాణం కాదా? దళితులు మనుషులు కాదా? మరి వాడి మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? మీరు ఎందుకు వాడిని శిక్షించట్లేదు? చంపడానికి ప్రయత్నం చేశాడు వాడు. అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. మీరు అలా పెట్టకుండా వాడిని శిక్షించకపోతే మేము తీవ్రంగా దీని ఉద్యమాన్ని తీసుకెళ్తామని హెచ్చరిస్తున్నాను. అంతేకాదు, మేము తలుచుకుంటే ఖచ్చితంగా పోయి వాడిని కొట్టగలం, వాడిని ఏమైనా చేయగలం, ఆ శక్తి మాకుంది. కానీ మేము చట్టానికి, న్యాయానికి, శాంతి భద్రతలకు విలువ గౌరవిస్తున్నాం. మీరు అలా చేయకపోతే మేము యాక్షన్ తీసుకుంటాం.
మీరు ఈ ఉద్యమాన్ని తీవ్రతరం కాకముందే ఆ బా బాధితురాలకు న్యాయం చేయాలి. ఎవరైతే ఆమె మీద దాడి చేశారో వాడిని అరెస్ట్ చేయాలి. నేను డిమాండ్ చేస్తున్నాను. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తున్నాను.